కలెక్షన్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్, ఇది ఫ్యాన్సీ సెక్షన్ అండి. ఇలా ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి ఫ్యాన్సీలో, 500 నుంచి 1500 వరకు. ఇది చూపించే వెరైటీ జిమ్మిచూ అండి. ఇది మొత్తం థ్రెడ్ వర్క్లో వస్తుంది, మిర్రర్ కూడా వస్తుంది దీంట్లో. టిష్యూ పళ్ళు అండి. ఇది ఆల్ ఓవర్ వివింగ్ అండి. ఇది అంతా సారీ మొత్తం వివింగ్, మిర్రర్, కాంట్రాస్ట్ బార్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్ది టిష్యూ లైన్స్ వస్తుంది మొత్తం. దీంట్లో కలర్స్ వస్తాయండి. ఇందులో ఇట్లా 5 కలర్స్ వస్తాయండి ఇందులో. ఐటమ్ అండి ఇది. ఇది కూడా జిమ్మిచూలోనే సిల్వర్ గోల్డ్ వస్తుందండి మొత్తం. ఇది కింద 10 ఇంచ్ బార్డర్ వస్తుంది. ఈ పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి సారీ. దీంట్లో కూడా కలర్స్ వస్తాయండి. ఇది మొత్తం ఫుల్గా వస్తుందండి. ఇది ఇలా అయితే 4 ఉంటే 4 తీసుకోవాలండి, 8 వస్తే 4 తీసుకోవాలండి. షర్ట్ మాత్రం కంపల్సరీ అండి, సింగిల్గా ఏది ఇయ్యరండి. ఇంకో వెరైటీ అండి. ఇది బనారస్లో జార్జెట్ ఐటమ్. ఇది పళ్ళు వచ్చేసి, ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు. ఈ సారీలో మొత్తం పికాక్ వస్తాయండి. ఇలా పికాక్, పిట్టెలు. దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయండి. ఇలా వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. హాఫ్ మీటర్ గ్యాప్ ఉందండి ఇది. దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయండి. ఇలా ఇది బనారస్ జార్జెట్ అండి. ఇది వల్లభ్ దాస్. ఇది కలర్ చార్ట్ చూడండి మేడం.
ఇది బనారస్లో కతాన్. ఇది మొత్తం కతాన్ పట్టు అండి. ఇది ఫుల్ జకాట్ బ్లౌజ్. ఇది పళ్ళు. సారీ మొత్తం జకాట్లో జెర్రీ లైన్స్, మొత్తం మొత్తం జెర్రీతో వీవింగ్, 10 ఇంచ్ బార్డర్, మొత్తం సెల్ఫ్లో వస్తుంది. ఇది కలర్ చార్ట్. దీంట్లో కలర్స్. ఈ 6 బనారస్లో ఇంకో వెరైటీ అండి. ఇది మొత్తం సాటిన్ కతాన్. ఇది మొత్తం డిజైనర్ పీసెస్. ఇది మొత్తం ఒక్కొక్క రేట్ది ఒక్కొక్క పీస్ వస్తుందండి. ఇది 1395 నుంచి 1795 వరకు. One design one piece, only designer pieces. Single single కూడా తీసుకోవచ్చండి. ఇది మొత్తం కతాన్ సిల్క్ లెక్క ఉంటుంది. ఇది ఇంకా చాలా ఉంటాయండి. ఇలా 25 డిజైన్స్ వస్తాయి.